హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ్ చామంతికి అన్నం తినిపిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న రమాదేవి, నా శత్రు కూతురికి నా కొడుకు అన్నం తినిపిస్తున్నాడు, ఇదంతా చూస్తూ కూడా నేనేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, ఇదంతా కూడా ఆ చిత్రావతి వల్లే నా గతాన్ని బయట పెడతానని నన్ను బెదిరిస్తోంది, ఛా ఏంటో ఇలా జరుగుతోంది అని కోపంతో రగిలిపోతూ లోపలికి వెళ్తుంది. చూడ్చాం, నీకు నేనున్నాను, నీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను చూసుకుంటాను, నీకు దగ్గరికి కష్టం రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలి, నువ్వు గుర్తుపెట్టుకో అని ప్రేమ్ చెప్పి వెళ్తూ ఉంటే ఉన్నట్లుండి చామ్ ప్రేమ్ని వెనుక వైపు నుంచి హక్ చేసుకుని ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామ్ ముఖాన్ని తన రెండు చేతులతో కూడా పట్టుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. చామ్ ప్రేమ్ని హక్ చేసుకోవటం మొత్తం కూడా చంద్రిక చూసేసి ఏమీ మాట్లాడకుండా మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ప్రేమ్ చామ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత చామంతి తన గదిలో కూర్చొని అమ్మా నాన్న ఎలా ఉన్నారో ఏంటో, మాకు ఈ కష్టాలు ఎప్పుడు పోతాయో ఏంటో అని బాధపడుతూ ఉంటుంది. బెడ్ మీద కూర్చొని దుప్పటి కాళ్ళకు కప్పుకొని చామంతి వాళ్ళ అమ్మ నాన్న గురించి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జగదీష్ ఆ అవుట్ హౌస్ బయట ఒక పాముని తీసుకువస్తాడు. బుట్టలో ఉన్న పాముని చూసుకుంటూ, చామంతి నిన్ను చంపకూడదని చెప్పారు కదా, అందుకే ఈ పాము కాటుతో నిన్ను చనిపోయేలా చేస్తున్నాను. నేను రమాదేవి నిన్ను ఏమీ చేయము, ఈ పాము వచ్చి నిన్ను చంపేస్తుంది, కాటు వేస్తుంది, నువ్వు చచ్చిపోతావు. పాము కాటుతో చనిపోయిన చామంతి అని రేపు న్యూస్ హెడ్లైన్స్లో వస్తుంది, మా చేతులకి మట్టంటకుండా పని జరిగిపోతుంది అని పాముని అవుట్ హౌస్ గదిలో ఉన్న చామంతి దగ్గరికి పంపించేస్తాడు. ఇక తను గదిలోకి వెళ్ళి అది కాలనాగు, ఖచ్చితంగా చామంతి చనిపోతుంది అని జగదీష్ అనుకుంటూ ఉంటాడు. బెడ్పై కూర్చొని ఉన్న చామంతి ఎదురుగా పాము పడగ విప్పి నిలబడగానే చామంతి టెన్షన్ పడుతూ దుప్పటిని పాముపై వేసేస్తుంది. తర్వాత దుప్పటితోనే పాముని గట్టిగా పట్టుకొని దానిని విసిరిపడేస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. చామంతి చావు కేకలు అస్సలు వినిపించట్లేదేంటి, అది అసలే కాలనాగు, ఈ పాటికి కాటు వేసే ఉంటుంది, చామంతి చావు కేకలు ఎక్కడా అని జగదీష్ అనుకుంటూ ఉంటే అప్పుడే ఆ కాలనాగు కాస్త జగదీష్ పక్కనకి వచ్చి బుసలు కొడుతూ ఉంటుంది. చామంతి చావు కేకలు వినపడతాయనుకుంటే ఈ బుసబుసలు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయి అని జగదీష్ పక్కకు తిరిగి చూడగానే అక్కడ పాము పడగవిప్పి నిలబడి ఉంటుంది. పాం పాం అంటూ జగదీష్ టెన్షన్ పడుతూ బెడ్పై అటు ఇటు కదులుతూ ఉంటాడు. అప్పుడే చామంతి అక్కడికి వస్తుంది. ఏంటి కాలనాగు నన్ను కాటు వేస్తుంది, నా చావు కేకలు విందామనుకున్నావా? ఇప్పుడు ఇదే కాలనాగు నిన్ను కాటు వేస్తే నీ చావు కేకలు విందామని నేను ఇక్కడికి వచ్చాను. పాము నన్ను కాటు వేయటం కాదు, ఇప్పుడు నిన్ను కాటు వేస్తుంది, నీ చావు కేకలు నేను వింటాను అని చామంతి చెప్తూ ఉంటుంది. స్టైల్గా నిలబడి మరీ చెప్తూ ఉండటంతో చామంతి ప్లీజ్ నన్ను కాపాడు, ఈ పాముని తీసేవా తీసేవా అని జగదీష్ వేడుకుంటూ ఉంటాడు.
ఏంటి నన్ను చంపడం అంత తేలిక అనుకున్నావా? ఇన్ని రోజులు ఈ ఇంట్లో నేను పని మనిషిగా ఉన్నాను కాబట్టి మీరు ఎన్ని చేస్తున్నా నేను భరిస్తూ వస్తున్నాను. ఇప్పుడు నేను రామచంద్రయ్య కూతురుగా ఈ ఇంట్లో ఉంటున్నాను. మా నాన్నపై మీరు చేసిన అరాచకాలు నాకు తెలియవనుకుంటున్నారా? ఇప్పటి నుంచి నేను మీకు చుక్కలు చూపిస్తాను. నువ్వు కదలకుండా ఈ పాము ముందు ఎంతసేపు ఊపిరి బిగపట్టి ఉంటావో ఉండు. నువ్వు కదిలావో పాము కాటు వేస్తుంది. రేపు పాము కాటుతో చనిపోయిన జగదీష్ రమాదేవి తమ్ముడు అని న్యూస్ కూడా వస్తుంది. The great business women రమాదేవికి సంబంధించిన వాడివి కదా నువ్వు, న్యూస్ వస్తుందిలే అని చామంతి వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటే చామంతి చామంతి ప్లీజ్ అని జగదీష్ వేడుకుంటూ ఉంటాడు. ఎంతసేపు ఊపిరి బిగపట్టుకొని కదలకుండా ఉంటావో ఉండు అని నీ చావు కేకలు నేను వినాలంటూ చామంతి వెళ్ళిపోతుంది. కాసేపు అయిన తర్వాత రమాదేవి అన్నయ్య అన్నయ్య అంటూ నీళ్ళుక్కుపోయి అలాగే షాక్లో ఉండిపోయిన జగదీష్ దగ్గరికి వస్తుంది. అయితే పామ్ ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది. అయితే జగదీష్ మాత్రం అలాగే షాక్లో ఉండిపోయి కూర్చొని ఉంటాడు. పామ్ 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 అని జగదీష్ అరుస్తూ ఉండటంతో ఎక్కడ ఎక్కడ అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇందాక ఉండింది ఇప్పుడు వెళ్ళిపోయింది. చావు నా ఒళ్ళో కూర్చున్నంత పనిచేసింది ఆ చామంతి అని అసలు విషయం చెప్తాడు. ఆ చామంతిని నువ్వేదో చేస్తావనుకుంటే నువ్వే ఇలా అరుస్తున్నావా, చావు కేకలు పెడుతున్నావా అని రమాదేవి అంటుంది. ఆ చామంతిని అస్సలు వదిలిపెట్టను అని జగదీష్ అంటే, అవును ఆ చామంతిని ఇక్కడ పెట్టింది కదా ఆ చిత్రావతి, ఏం చేసినా కూడా మన మీదకే వస్తుంది కాబట్టి డౌట్ రాకుండా చేయాలి అని రమాదేవి అంటుంది. చేస్తా చేస్తా అని జగదీష్ అంటాడు. తెల్లవారగానే చంద్రిక శ్యామలని ఇంటికి తీసుకువస్తుంది. అమ్మ ఎలా ఉన్నావు, నాన్నెక్కడమ్మా అని చామంతి హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, మీ నాన్నకి బాగైపోయింది, పోలీసులు మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు, త్వరలోనే రిలీజ్ అయిపోతారులేమ్మా అని హర్ష వచ్చి చెప్తూ అభయమిస్తూ ఉంటాడు. అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని ఎలా అనిపించింది మీకు అని చామంతి ఏడుస్తూ ఉంటే, అవును శ్యామల, మీరిద్దరూ ఇలా చేయటం చాలా పెద్ద తప్పు అని అని చంద్రిక అంటుంది. రా రెస్ట్ తీసుకుందువు అని చంద్రిక శ్యామలని లోపలికి తీసుకువెళ్ళగానే, అమ్మ చామంతి నిన్ను చదివించమని చిత్రావతి గారు చెప్పారు కదా, కాబట్టి నువ్వేం చదువుతావో చెప్పమ్మా చదివిస్తాను అని హర్ష అనడంతో నేను లాయర్ చదువుకుతాను అని చామంతి చెప్తుంది. చిన్నప్పటి నుంచి లాయర్ అవ్వాలని నీ కోరికనా చామంతి అని హర్ష అడగటంతో, లేదు మా నాన్న తరపున వాదించటానికి ఏ లాయరు ముందుకు రానప్పుడే నేను లాయర్ చదవాలని నిర్ణయించుకున్నాను అని చామంతి చెప్తుంది. కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కోవలసి వస్తుంది, ప్రాణాలు కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు ఇటువంటి వృత్తిలో అని చెప్తుంటే నేనేం చేయటానికైనా రెడీ అని చామంతి చెప్పటంతో వెంటనే హర్ష తెలిసిన వాళ్ళతో ఫోన్లో మాట్లాడేస్తాడు. అమ్మ చామంతి, ఈరోజే అడ్మిషన్కి చివరి రోజంట, నువ్వు బయలుదేరమ్మా అని చెప్పటంతో అలాగేనండి అని చామంతి లోపలికి వెళ్తుంది. ఇదంతా రోజా చాటుగా వినేసి ఉంటుంది. చా వీళ్ళని ఇంట్లో నుంచి పంపించేద్దాం అనుకుంటే ఎవరో ఆవిన్ని వెంట పెట్టుకుని ఇది వచ్చి ఇంట్లో తిష్ట వేసింది. ఇప్పుడు లాయర్ చదువు చదువుతావా, ఇది చదవకుండా ఎలా అడ్డుకోవాలి అని రోజా మనసులో అనుకుంటూ అక్కడే ఫోన్ చూసుకుంటున్న రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది. ఎలాగూ చామంతి అంటే అత్తయ్యకి అసలు పడదు కాబట్టి ఈవిడ వైపు నుంచి నరుక్కుంటూ వస్తాను అని, అత్తయ్య ఆ చామంతి లాయర్ చదువు చదవటానికి వెళ్తుందంట, ఇంకెవరు మామయ్య గారే మాట్లాడుతున్నారు అని అసలు విషయం చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రమాదేవి నిలదీస్తూ ఉండటంతో, అవునత్తయ్య మామయ్య గారే ఎంకరేజ్ చేస్తున్నారు, అది లాయర్ చదువు చదువుతుందంట, పైగా రామచంద్రయ్య కూతురు కదా, ఇప్పుడు లాయర్ సర్టిఫికేట్ చేతికి రాగానే మీ మాట అస్సలు వినదు, పని మనిషిగా ఉన్నప్పుడే మీ మాట అస్సలు వినంది, లాయర్ చదువు చదువుకున్న తర్వాత వింటుందా చెప్పండి అని రోజా అనడంతో, ఏంటి నన్ను కాదని ఆ చామంతిని అడ్మిషన్కి ఎవరు తీసుకువెళ్తారు అని రమాదేవి అంటుంది. పైగా ఈ రోజే చివరి రోజంట, ఏమో ప్రేమ్ తీసుకువెళ్ళొచ్చేమో లేకుంటే మామయ్య గారే తీసుకువెళ్ళొచ్చేమో అని రోజా అంటే, అది అడ్మిషన్ కోసం వెళ్ళదు, నా మాట కాదని ఎవ్వరూ తీసుకువెళ్ళరు, అది ఈ ఇంట్లో పని మనిషిగా చేసింది, చివరి వరకు పని మనిషిగానే ఇక్కడే ఉంటుంది, చూస్తూ ఉండు, దాన్నెందుకు నేను చదువుకొని ఇస్తాను, ఈ రమాదేవి ఉండగా అది జరగదు కాక జరగదు అని చెప్పటంతో అలాగే అత్తయ్య అంటూ రోజా వెళ్తుంది. రోజా వెళ్తూనే జగదీష్ అక్కడికొచ్చి ఏంటి చెల్లెమ్మ అని అడగటంతో, ఆ చామంతి లాయర్ చదువు చదువుతుందంట, ఇందాక రోజా వచ్చి చెప్పింది అని అంటే, సరే చామంతి సంగతి పక్కన పెట్టు, ముందు ఆ రోజా సంగతి ఏం చేస్తున్నావు, నా కూతురికిచ్చిన మాటని ఏం చేస్తున్నావు అని జగదీష్ అంటే, ముందు చామంతి సంగతి చూసి తర్వాత రోజా సంగతి చూద్దాము, ఈ చామంతి ఇంట్లో ఉంటే రామచంద్రయ్య ఇంట్లో ఉన్నట్లే అని రమాదేవి అనడంతో అలాగేనని జగదీష్ అంటాడు. తర్వాత చామంతి పూజ చేసి సర్టిఫికేట్లని చూసుకుంటూ, స్వామి నేను గొప్ప లాయర్ని అయ్యేలా దీవించు అని వేడుకుంటూ బ్యాగ్ పట్టుకొని, లాయర్ బాబు నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేయరా అని అడుగుతూ ఉంటే నాన్న చెప్పారు, పద చామ్ వదిలేస్తాను అని. ఏంటి నువ్వు కూడా నాలాగే లాయర్ అవుదాం అనుకుంటున్నావా నన్ను చూసి అని ప్రేమ్ అంటే, అమ్మగారికి ఇచ్చిన మాట కోసం మీరు కోటుని పక్కన పెట్టేశారు కదా, నేను ఒక్కసారి వేసుకుంటే ప్రాణం పోయే వరకు వాదిస్తూనే ఉంటాను బాబు, గొప్ప లాయర్ని అవుతాను అని చామంతి చెప్తుంది. పద చామ్ వదిలిపెడతాను అని ప్రేమ్ చెప్తూ వెళ్తూ ఉంటే ఆగండి అంటూ రమాదేవి వస్తుంది. అమ్మ అది చామ్ని కాలేజ్లో డ్రాప్ చేసి వస్తాను అని ప్రేమ్ చెప్తుంటే, ఈరోజు ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళటానికి వీల్లేదు, ఈరోజు పెళ్లి చూపులు ఇంట్లో అని రమాదేవి చెప్తుంది. ఎవరికి పెళ్లి చూపులు అని హర్ష అడుగుతూ ఉంటే, ఇంకెవరికి చిన్నబాబుకి అని జగదీష్ అంటాడు. పెద్దబాబుకి పెళ్ళైపోయింది, చిన్నబాబుకి ఎప్పుడు పెళ్లి చేస్తారు అని అందరూ అడుగుతున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పడం ఎందుకని ఇలా పెళ్లి చూపులు అరేంజ్ చేసేశాను, పెళ్ళే చేసేస్తున్నాను అని రమాదేవి అంటే, చెప్పా పెట్టకుండా ఏంటి రమా, పోనీ నేనైనా చామంతిని డ్రాప్ చేసి వస్తాను అని హర్ష అంటే, ఇంట్లో వాళ్ళు ఎవరు వెళ్ళటానికి వీల్లేదని చెప్తున్నా కదా, కన్న కొడుకు పెళ్లి చూపులు పెట్టుకొని కన్న తండ్రి లేకపోతే ఎలా, పని దానికోసం అయిన వాళ్ళని పక్కన పెట్టడం మీకు అలవాటైపోయింది అని రమాదేవి అరుస్తూ ఉంటే చామంతి కోపంతో చూస్తూ ఉంటుంది.
దీనికి ఇంటికి సంబంధం లేదు కాబట్టి ఇది ఒక్కతే కాలేజీకి వెళ్తే వెళ్ళమను, లాస్ట్ రోజు అయితే ఏంటి చివరి రోజు అయితే నాకేంటి అని రేయ్ నువ్వు లోపలికి వెళ్ళు అని రమాదేవి అరవటంతో ప్రేమ్ లోపలికి వెళ్తాడు. పర్వాలేదు నేనే వెళ్తాన్లే అని చామ్ హర్షకి సైగ చేసి బయటికి వస్తుంది. చిన్నబాబుని ఎప్పుడూ నేను చూడలేదు కదా, ఈరోజు పెళ్లి చూపుల్లో చూడొచ్చు, ఈరోజు చూసే నేను కాలేజీకి వెళ్తాను అని కాలేజీకి వెళ్తున్న చామంతి మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇక పెళ్లి చూపులు అనగానే ప్రేమ్ పక్కకు వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు.